ఓడిపోతే ఓడిపోతే. ఈ కౌరవులు పరమ దుర్మార్గులని తెలిసి మాయాజూదమ్మన సర్వము వాడిపోయానే కృష్ణ. తమ్ముడు భీమసేన,
అగ్రజ
గదగొని వైరుల గదగొని వైరుల చెండాడు భీమా, నిన్న కట పంజమందునకే పోతే సోదరా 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 తమ్ముడు భీమసేన,
అగ్రజ
హిడింబాసుర, బకాసుర, జలాసంధ, కిమ్మిర ఇటువంటి మహాబలవంతుడైన రాక్షసులను బలమార్చిన బలవంతుడైన నిన్నును ఈ జూదమును పెట్టి
సెల్లు పెట్టినారా? వెనకమ్మ సెల్లు కదరా.
లేదు.
ఓడిపోయాను తమ్ముడా, ఓడిపోయాను.
అగ్రజ, వలదన్నా పోవలదన్నా అని పదే పదే నీ పదములు బట్టి వేడుకున్నా. మా మాటలు విన్నావా? లేదే. జూదమాడవలదన్నాయని పదే పదే విన్నవించావు. మా మాటలు ఆలకించావా? లేదే. జూదమాడావు, ఓడావు. ఇప్పుడు చింతించిన ప్రయోజనం ఏమున్నదన్నా ధర్మనందన? ఓరడెల్లు మన్నా ఓరడెల్లు.
తమ్ముడు అర్జున, శివుని గెల్వగజాల, శివుని గెల్వగజాల సవ్యసాచి నిన్నతడా సొగటమందునకే
బాబు, ఎంత టైం ఎంత అయింది?
పోతే సోదరా.
టైం చూడు బాబు. వీడియో తీస్తున్నా, వీడియో తీస్తున్నా. నా స్విచ్ ఆఫ్ అయిపోయింది, స్విచ్ ఆఫ్ అయిపోయింది. టైం చూడు బాబు, ఏమనుకో, టైం చూడు.
తమ్ముడు అర్జున,
4:40, 4:40.
ముక్కోటీశ్వరునైనా జయించినట్టు నిన్నును ఈ జోదమ్మను పెట్టి ఓడిపోయానయ్యా తమ్ముడు, ఓడిపోయాను.
ఊరడిల్లమన్నయ్యా, ఊరడిల్లము.
తమ్ముడు నకులా,
అన్నయ్య.
ప్రకట విక్రమశాలి, ప్రకట విక్రమశాలి నకులుడా నిన్నునే సొకటమందునికే సోలిపోతే సోదరా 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 సోదరా. నకుల, మా ఐవురిలో అతి సుకుమార సుందరాకారుడైన నిన్నును ఈ జోదమ్మను పెట్టి ఓడిపోయానయ్యా తమ్ముడు, ఓడిపోయాను.
గట్టిగా. ఏ ద్రౌపది.
సహదేవా,
అన్నయ్యా, శాస్త్ర ప్రవీణుడవు.
శాస్త్ర ప్రవీణుడవీవో, శాస్త్ర ప్రవీణుడవీవో సహదేవ నిన్నునే శకుని మాయకు చిక్కే సోలిపోతే సోలిపోతే. శాస్త్రములలో ప్రావీణ ఘటించిన నిన్నును ఈ జోదమ్మను పెట్టి ఓడిపోయానయ్యా తమ్ముడు సహదేవా, ఓడిపోయాను. భామా భామా ద్రౌపద,
పంచభర్తృకై ఏమండి?
పంచభర్తుకవైనా పంచభర్తుకవైన పాంచాలి నిన్నునే కౌరవులకు దాసిగా, కౌరవులకు దాసిగా చేసినాడా భామా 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 ద్రౌపద,
ఏమండి?
ఐదుగురికి భార్యగా ఉండి బలాఢ్యులైన 5 మంది భర్తలుండి మాయాజోదమ్మని తెలియక జోదమ్మను పెట్టి నిన్ను ఓడిపోయాను భామా ద్రౌపద, ఓడిపోయాను.
ఏమండి, ఎంత పొరపాటు చేశారండి.
భామా,
జూదమును ఆడుటకు మన వద్ద సంపదల కొరవాయన, రాజ్యముల కొరవాయన, భవనముల కొరవాయన, కట్టుకున్న ఇల్లాలిని జూదమునందు ఓడినటువంటి వారు ఎందైనా గలరా ప్రాణపతి? నాదా
భామా
ప్రాణేశ్వరా.
భామా ద్రౌపద,
అన్నా ధర్మరాజా,
తమ్ముడు దుర్యోధన,
మిమ్మల్ని పిలిపించి ఎంత తడవైనది.
పిలవగానే వస్తున్నాముగా.
అన్నా వస్తున్నారు, దుఃఖిస్తున్నారు. అయినా మా యాజ్ఞ వినుడి, వినుడి.
అలా మా విధిరాత తమ్ముడు, మా విధిరాత.
ఓ యమ సుకుమారా విను, ఓ యమ సుకుమారా విను, నీ ఆజ్ఞముల యజ్ఞసేని నీవును మా ఆజ్ఞాయత్నమునకు లోబడి చేయుంగా వలయు మాకు సేవకా వృత్తుల్. నీవును నీ అనుజన్మాదులు ఈ యజ్ఞసేని మాకు దాసాన దాసులు, అవునా?
అవును
అట్టయినా నీవు దక్క నీ సహోదరులు నలుగురిని కూర్చోండి, వినియోగించు, కూర్చోమను.
సహోదరులారా, కూర్చునవయ్యా.
ధర్మజ, ధర్మమునకు స్థానం ఉన్నదా లేక అధర్మమునకు స్థానం ఉన్నదా?
ధర్మమునకే స్థానం ఉన్నది దుర్యోధన.
అట్లయినా ఈ తిండిపోత రండ కూర్చోడే.
తమ్ముడు భీమసేన, కూర్చునవయ్యా.
అగ్రజ, ఎవరాజ్ఞ?
మీ తాతాజ్ఞ కూర్చో.
మా ఆజ్ఞగా భావించి కూర్చునవయ్యా.
నీ ఆజ్ఞగా భావించి కూర్చుంటున్నానన్నా.
మృష్టభోషణుడు కదూ. హే ద్రౌపది, చూచితివా నీ పతుల యొక్క దుస్థితి? హరివీర భయంకరులు, మేర సమాన ధీరులు, అజేయులంటివి. చూడవే, నా పాదాల ముంగిట కొత్త ముత్తైదుల వలె శిరంబు ధరాతలంబు వైపు వచ్చి ఘోరను దుఃఖిస్తున్నారు. ఇటువంటి కిన్నులటే నిన్ను రక్షించుట. ఆ లెమ్మను మూతి మీద.